Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి TVS Ntorq one twenty five cc స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే వెహికల్ డీటెయిల్స్ మీకు క్లారిటీగా అర్థమవుతాయి. లొకేషన్ కానీ, ప్రైస్ కానీ, మోడల్ కానీ. అలాగే మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాతే నాకు కాల్ చేయండి. మీరు వెంటనే టైటిల్ చూసేసి ఫోన్ చేసి వెహికల్ పెట్టారు కదంటే నేను ఈ ఈ ఒక్క వెహికలే పెట్టను, రోజుకి ఒక రెండు వెహికల్స్ అలా పెడుతుంటాను. అలాగే పాత వెహికల్స్ కూడా ఉంటాయి కదా, అలాగే నేను ఓల్డ్గా చేసిన వీడియోస్, సో అవి కూడా ఉంటాయి కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతారు, నేను కన్ఫ్యూజ్ అవుతాను. కనుక మీరు వెహికల్ వీడియో క్లారిటీగా చూసిన తర్వాతే కాల్ చేయండి. అండ్ నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది TVS Ntorq two thousand twenty three model vehicle. ఈ వెహికల్ వచ్చి జస్ట్ ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం సూపర్గా అయితే ఉంది. అండ్ వెహికల్లో ఎటువంటి డ్యామేజెస్, స్క్రాచెస్ కూడా లేవు. టైర్స్ కండిషన్ కూడా మీకు sixty five percent tyres condition కూడా ఉన్నాయి. అలాగే వెహికల్ మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ చెక్ చేసుకొని మరీ తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. వెహికల్కి సంబంధించి ఆల్ డాక్యుమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. సో ఆ ఫైనాన్స్ సంబంధించిన యానివర్సరీ కూడా ప్రొవైడ్ అనేది చేస్తాను. అలాగే ఈ వెహికల్ ప్రైస్ వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పెడుతున్నాము. అరవై ఐదు వేలు ఈ వెహికల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయని విచారించుకున్న తర్వాతే నా దగ్గర పర్చేస్ చేయండి, ఓకేనా? అలాగే ఒకవేళ మీరు అవుట్ స్టేషన్లో ఉంటే, తిరుపతికి దూరంగా ఉంటే, రాలేని పరిస్థితుల్లో ఉంటే మీరు ఫోన్పే ద్వారా కూడా అమౌంట్ పే చేసి వెహికల్ అని మీరు పర్చేస్ చేయొచ్చు. మీరు నాకు ఫస్ట్ కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీకు ప్రైజు, వెహికల్ అన్నీ నచ్చిందంటే మీరు ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేశారంటే వెహికల్ మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. అలాగే నేను చాలా ఊర్లకి రోజు పంపిస్తూ ఉంటాను. ప్రీవియస్గా కూడా నేను చాలా వీడియోస్ పెట్టా. అండ్ ఈ మధ్య ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వీడియోస్ అయితే పెట్టడానికి కుదరలేదు కాబట్టి పెట్టట్లేదు. కానీ మీరు ఏపీలో ఎక్కడ ఉన్నా కూడా వెహికల్ అనేది మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తా విత్ ఇన్ వన్ డేలో, ఓకేనా? మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే టీవీఎస్ రైడర్ కూడా మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. టీవీఎస్ ఎన్టార్క్లో ప్రజెంట్ ఈ ఒక్క వెహికల్ అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ యొక్క డీటెయిల్స్ మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకున్నాం. అర్థం కాకపోయినా పర్లేదు, డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో తక్కువ బడ్జెట్లో మంచి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ తీసుకోవాలనుకుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్నీ బయట మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైజెస్కే మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. Thanks for watching and please do subscribe for more videos.